సిడం శంభుదాదా అమరులై ఇవాళకి ఆరవ సంవత్సరం వర్ధంతి జరుపుకోవడం కొంత మనకు చాలా బాధ ఉంది. ఎందుకంటే మొదటి తరంలో ఒక ఎడ్యుకేటెడ్ అయి సరే ఆ రోజుల్లో ఉన్నత చదువులు చదివి ఉద్యోగం వైపు వెళ్లకుండా ఉద్యమాల వైపు వచ్చిన గొప్ప నాయకుడు. ఈ ప్రాంతం అస్తిత్వం కొరకు ఈరోజు మద్దడికి మార్లవాయికి ఉన్న సంబంధం ఇక్కడ మేము ప్రతి ఏటా ఇదే ఇదే ఈ గ్రౌండ్ లోనే మేము దండలు ఆడేవాళ్ళం. తనతో పాటు మార్లవాయి టీం, ఇక్కడ ఉన్న మద్దడి టీం ఢిల్లీలో రెండు సార్లు వెళ్ళిన తర్వాత ఆ రోజు ఇందిరాగాంధీ పంతొమ్మిది వందల ఎనభై ఒకటి ఎనభై రెండు సంవత్సరంలో కనకరాజు పద్మశ్రీ ఇక్కడున్న బృందంతో వెళ్లి ఆ రోజు వెళ్ళిన తర్వాత పద్మశ్రీ అవార్డు రావడం జరిగింది. తర్వాత అబ్దుల్ కలాం రాష్ట్రపతిగా ఉన్నప్పుడు సిడం శంభు పటేల్ తో పాటు మా ఊరు వాళ్ళు కూడా వెళ్ళడం జరిగింది. గొప్ప సంస్కృతి సంప్రదాయాలు ఈ రోజు భీమల్ పేన్, జంగుబాయి, ఏత్మసూర్ పేను అన్ని కాపాడుతూ ఉద్యమాలకు వెళ్ళిన గొప్ప నాయకుడు. ఈ రోజు చిన్న మనం అందరం కూడా ఆ రోజు తప్పు చేసిన వాళ్ళంగా భావించాలి. ఈ రోజు చిన్న అంటే అతను మరణించే వయసు కాకుండా సరిగా వైద్యం అందకలేకపోయి ఈరోజు ఎంతో మంది చైతన్యవంతులై అతనికి ఒక వైద్యం చేయించిన పరిస్థితిలో మనం అందరం నివాళులు అర్పిస్తున్నందుకు బాధగా అనిపిస్తుంది. నిజంగా ఆ రోజు తుడుం దెబ్బ అధ్యక్షులుగా ఉన్నప్పుడు నేను విద్యార్థి సంఘం బొజ్జన్న జిల్లా ప్రధాన కార్యదర్శి విద్యార్థి సంఘం ఉన్నప్పుడు అనేక ఉద్యమాలు చేసినప్పుడు సిడం శంభు గారి ఆశయాలను మేము కొనసాగిస్తామని అనుకున్నాం. కొన్ని నిర్బంధాల మధ్య ఉద్యమం జరుగుతున్నప్పుడు ఉద్యమానికి ఫలితాలు వచ్చినాయి, చాలా మందికి న్యాయం జరిగింది. ఈ రోజు జాతి పేరుతో అనేక మంది ఉద్యమకారులు బ్లాక్ మెయిల్ రాజకీయాలు చేస్తున్నారు. కాబట్టి అలాంటి నాయకుల్ని, ఇలాంటి నాయకులు ఉంటే ఇప్పుడు బుద్ధి చెప్పే వాళ్ళని నేను భావిస్తున్నా. ఈ రోజు చాలా మంది సంఘాల పేరుతో, ఉద్యమాల పేరుతో, జాతి పేరుతో ఉద్యమాలు చేసి దొంగ నా కొడుకులు రాజకీయాలు అంటే సంఘం పేరు చెప్పుకొని బతికే వాళ్ళకు శంభు పటేలుంటే బుద్ధి చెప్పేవాళ్ళని నేను భావిస్తున్నా. ఈ బాధ ఎందుకు చెప్తున్నా అంటే ఈ రోజు అనేక సంఘాలు ఉన్నాయి, దాని జాతి పేరు చెప్తే జాతికి న్యాయం చేస్తలేరు. నిజంగా సిడం శంభు పటేల్ ఉంటే ఒక రకంగా ఈ రోజు జాతికి న్యాయం జరిగేదని నేను భావిస్తున్నా. నిజంగా సిడం శంభు పటేల్ ఈ రోజు మరణించిన తర్వాత ఆ కుటుంబం అనేక రకాలుగా విచ్ఛిన్నలై కొంతమంది అంటే వాళ్ళ కుటుంబాలు కొంత పార్టీలకు పోయిన తర్వాత వాళ్ళని ఆ మార్గంగా చూడకుండా ఒక ఉద్యమ కుటుంబంగా వాళ్ళని చూడాలని నేను భావిస్తున్నా. నిజంగా ఆరవ సంవత్సరం వర్ధంతి చేస్తున్నాం. అనేక మంది ఎంపీలు కూర్చోటు కాబట్టి ఏదైతే సిడం శంభు పటేల్ వారి యొక్క ఆశయాల అనుకూలంగా మనం అందరం నడుద్దాం. వచ్చే సంవత్సరం వాళ్ళ కుటుంబం పూర్తిగా మీరు బాధ్యత తీసుకోండి, మీ మేంట మేముంటాం. ఎన్ని రోజులు మనం ఫ్లెక్సీకి నివాళులు అర్పిద్దాం? వాళ్ళ విగ్రహం ఎవరో పనికిరాని వాళ్ళ విగ్రహాలు చౌరస్తాలు చుట్టుంటే మన ఉద్యమకారునికి మనం ఇంకా విస్మరిస్తున్నామని నేను భావిస్తున్నా. వచ్చే సంవత్సరం మనమందరం సమాజం నుంచి చందాలు వేద్దామా, కుటుంబం నుంచి చందాలు వేద్దామా? నా వంతుగా సిడం శంభు పటేల్ గారికి ఆర్థికంగా అందించడానికి విగ్రహానికి నా వంతుగా ఇస్తానని నేను తెలియజేస్తూ, వచ్చే సంవత్సరం మనం ఇలా ఫ్లెక్సీల ఫోటోలు కాకుండా విగ్రహానికి నివాళులర్పించాలని, అదే భుజంగరావు సార్ చెప్పినట్టు ఈ మత్తడి ప్రాజెక్ట్ కి సిడం శంభు పటేల్ ప్రాజెక్ట్ గా నామకరణం చేయాలని కోరుతూ, త్వరలో మనం ఏదో ఒకటి కార్యాచరణ ప్రణాళిక ఇక్కడ ఎంపీపీ మన జయవంత్ కాకున్నాడు కాబట్టి ఈ కమిటీ ఈ కమిటీ వర్ధంతి కాకుండా మనం అంటే కంటిన్యూగా కమిటీ ఉండి ఈ విగ్రహాన్ని ఏర్పాటు చేయాలి. అదే విధంగా ఏదైతే శంభు పటేల్ అనుకున్నారో వాని అతని యొక్క ఆశయాన్ని అనుగుణంగా ఉట్నూరులో కూడా ఏదో ఒకటి శంభు పటేల్ స్టడీ సర్కిల్, ఏదో ఒక లైబ్రరీ కూడా మనము వచ్చే తరానికి మనము ఉపయోగకరంగా ఉండాలని కోరుతూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.